Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం సహజంగా స్త్రీలకు నడునొప్పి వస్తూనే ఉంటుంది. అధికంగా పనిచేయడం వల్ల కానివ్వండి, లేదంటే ఆఫీసులలో ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కూడా ఎక్కువసేపు పనిచేస్తూ ఉండడం వల్ల కూడా ఈ నడునొప్పి రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ నడునొప్పికి ఎక్కువగా ఎముకల మీద ఒత్తిడి పడడం వల్ల, లేదంటే కాల్షియం లోపం వల్ల ఇలా జరుగుతుంటుంది. అయితే ఈ నొప్పిని చాలా మంది చాలా రోజులుగా భరిస్తూ ఉంటారు. ఈ నొప్పిని తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ చిట్కాకు మనకు కావాల్సిందల్లా కేవలం ఒక అల్లం, 20 గ్రాముల అల్లం మాత్రమే. మనం రోజు చేయవలసిందల్లా ఏంటంటే ఒక 20 గ్రాముల అల్లాన్ని తీసుకొని దాన్ని మీద పొట్టు శుభ్రంగా తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న తర్వాత దీనిని ఒక ప్యాన్లో వేసి ఒక చెంచాడు నెయ్యి వేసి దూరగా వేయించాలి. ఇలా వేయించిన తర్వాత ప్రతిరోజు రాత్రి దీన్ని తింటూ ఉండాలి. అన్నం తిన్న తర్వాత పడుకునే ముందు రోజు దీన్ని ఇలా తింటూ ఉండాలి. ఇలా తింటూ ఉంటే కేవలం 15 నుంచి 20 రోజుల్లోనే మీకు ఎంతటి తీవ్రమైన నడుము నొప్పి అయినా సరే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అది ఏ కారణం వల్ల వచ్చినా సరే మీకు పూర్తి రిలీఫ్ అనేది నడుము నొప్పి రాకుండా ఉంటుంది. ఎక్కువ రోజులు కంటిన్యూ చేయడం వల్ల ముందు ముందు ఇంకా ఇబ్బందులు ఎక్కువ కాకుండా కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.